ప్రపంచంలో అతి భయంకరమైన యుద్ధం జరుగుతున్న దేశం సుడాన్. 2023 ఏప్రిల్ నుంచి Sudan Army SAF and Rapid Support Forces RSF మధ్య సివిల్ వార్ నడుస్తుంది. ఇద్దరు ఒక దేశ సైన్యంలో ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు ఒకరినొకరు చంపుకుంటున్నారు. కానీ యుద్ధం నిజంగా ఎందుకు జరుగుతుందో తెలుసా? బంగారం కోసం. సుడాన్ ఆఫ్రికాలో గోల్డ్ ఉత్పత్తిలో 3వ స్థానంలో ఉంది. 2024లో అక్కడ మైన్స్ నుంచి సుమారు 50 టన్నుల బంగారం తవ్వారు. ఇది భారతదేశంలో ఒక సంవత్సరం మైనింగ్ కంటే 10 రేట్లు ఎక్కువ. RSF అనే గ్రూప్ Darfur ప్రాంతంలోని బంగారు మైన్స్ ను పూర్తిగా కంట్రోల్ చేస్తుంది. యుఎన్ రిపోర్ట్స్ ప్రకారం 2024లో RSF ఒక సంవత్సరంలో 10 టన్నుల బంగారం దోచుకుంది. అంటే రోజుకి సగటున 27 కిలోల బంగారం, దాదాపు 2 కోట్ల రూపాయలు. ఇదే డబ్బుతో ఆయుధాలు కొని యుద్ధాన్ని పొడిగిస్తున్నారు. 2024 ఏప్రిల్ నుంచి సుమారు 18 నెలల పాటు ElFasher అనే ప్రాంతాన్ని సీజ్ చేసింది. 15 లక్షల మంది ప్రజలు ఉన్నారు. వీళ్లకు ఆహారం, వైద్యం, మందులు లేకుండా చేసింది. 56 కిలోమీటర్ల వరకు కంచెలు కట్టి పారిపోవడానికి మార్గాలు మూసేశారు. నవంబర్ 2025లో RSF ElFasher స్వాధీనం చేసుకుంది. 18 నెలల సీజ్ తర్వాత లక్షల మంది పారిపోయారు, వేల మంది చనిపోయారు. ప్రపంచంలోనే అతిపెద్ద RefugeeCrisis. 12 మిలియన్ల ఇల్లు లేకుండా పోయాయి. 25 మిలియన్ల ప్రజలు ఆకలితో ఉన్నారు. ఒకప్పుడు బంగారం ధనం తెస్తుంది అనుకున్నారు. ఇప్పుడు అదే బంగారం వాళ్ళ దేశాన్ని నాశనం చేస్తుంది. ఇలాంటి విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని ఫాలో అయిపోండి. జై హింద్.